చదువుకునేటప్పుడు ఎలా చదువుకోవాలి, చదువుకునేటప్పుడు ఎలా చదువుకోవాలి, మనం పాటించవలసిన కొన్ని నియమాలు ఒక సెవెన్ పాయింట్స్ చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. చదువుకునేటప్పుడు లేక ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్స్ ఎలా రాయాలో కూడా చెప్తాను. ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ నియమాలు పాటించాలి. ఫస్ట్ది, prepare an appropriate study environment. ఒక చక్కని చదువుకోవడానికి అనువుగా వీలుగా ఉన్న వాతావరణాన్ని సృష్టించుకోండి. ఇంట్లో ఒక పక్క టీవీ మోగుతూ, ఒక పక్క ఫ్రెండ్స్ వచ్చి లేకపోతే బంధువులు వచ్చి అందరూ బిజీగా ఉన్న ఒక హాల్లో కూర్చుని ఓ పుస్తకం పట్టుకుంటే ఏమైనా ఎక్కుతుందా బ్రెయిన్కి? సో మీరు ఒక మంచి సైలెంట్ ప్లేస్, ఒక క్వైట్ ప్లేస్, ఒక ప్లెజెంట్ ప్లేస్ చూస్ చేసుకొని ఎక్కడ మీకు డిస్టర్బెన్స్ ఉండదో, నాయిస్ ఉండదో, ఎక్కడ బాగా కాన్సన్ట్రేట్ చేయగలరో ఒక మంచి ప్లేస్ చూస్ చేసుకోవాలి. That is the first point. రెండోది ఏంటంటే స్టడీ మెటీరియల్స్ ఏమున్నాయో అవన్నీ దగ్గర పెట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి రెండు మూడు నోట్స్లు ఉంటాయి కదా, ఒక్కోసారి ఒక్కో నోట్స్ పట్టుకెళ్తూ ఉంటారు, అక్కడ కొంత ఇక్కడ కొంత రాస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, ప్రొఫెషనల్ కోర్సెస్ వాళ్ళకైతే రిఫర్ చేయడానికి చాలా బుక్స్ ఉంటాయి, మోర్ దాన్ వన్ బుక్ ఉంటుంది. నేను కూడా బీటెక్ చదివేటప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ కొన్ని కొన్నిసార్లు త్రీ టెక్స్ట్ బుక్స్ కూడా ఉండేవన్నమాట. వాటిలో డిఫరెంట్ కాన్సెప్ట్స్ గ్యాదర్ చేసుకోవాలి. సో ఏ స్టడీ మెటీరియల్స్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ మీ నోట్బుక్స్, మీ text books, all in ones, guides ఏమున్నాయో అవన్నీ దగ్గర పెట్టుకొని కూర్చుంటే అప్పుడు చక్కగా మీకు ఏది చదవాలనిపిస్తుందో, ఏది ఇంపార్టెంట్ అనిపిస్తుందో వెంటనే దాన్ని రిఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. థర్డ్ పాయింట్ ఏంటి అంటే క్లియర్ the study space. గజిబిజిగా చిరాగ్గా ఉన్న స్థలంలో కూర్చోవద్దు. చిన్నప్పుడు నేను కూడా చదువుకునేటప్పుడు, నేను దేవుని మహాకృప వల్ల చిన్నప్పటి నుంచి నా క్లాస్ టాపర్ అనమాట. ముందు ఇల్లంతా సర్దుకొని ఆ తర్వాత నేను చదువు కూర్చునేదాన్ని. ఎందుకంటే చుట్టూ చిరాగ్గా ఉంటే నాకు కాన్సన్ట్రేషన్ కుదిరేది కాదు. సో ఏ ప్లేస్ మీరు చూస్ చేసుకుంటారో చదువుకోవడానికి make sure it is neat, clean and tidy. So చుట్టూ చక్కగా శుభ్రంగా ఉంటే మీరు చక్కగా కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. So clear the study space. నాలుగోది ఏంటంటే సెల్ ఫోన్స్కి, టీవీలకి వీటన్నిటికీ దూరంగా ఉండండి. అవకాశం ఉంటే స్విచ్ ఆఫ్ చేసి పడేయండి. అమ్మో నాకు చాలా ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయి అని అనుకుంటే కనుక సైలెంట్లో పెట్టుకోండి, ఏం పర్వాలేదు. ఏదన్నా వెరీ వెరీ ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయంటే మీ సిబ్లింగ్స్కో మీ అమ్మ నాన్నకో మీ ఫోన్ ఇచ్చేసి ఎంతసేపు అయితే చదువుదాం అనుకుంటున్నారో అంతసేపు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. Make sure you keep all of them aside. నిన్ను డిస్టర్బ్ చేస్తుంది అనుకోని ఏ ఫ్యాక్టర్ ఉన్నా దాన్ని కొంచెం పక్కన పెట్టేయండి. ఓకే, ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే have a routine. ప్రతిరోజు ఒకటి ఒక రొటీన్ పెట్టుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి రాత్రులు త్వరగా నిద్ర వచ్చేస్తుంది. అలాంటప్పుడు రాత్రులు చదువుదామని పుస్తకం పట్టుకుంటే కళ్ళు వెంటనే క్లోజ్ అయిపోతాయి కదా. సో మీ బెస్ట్ టైం ఏంటో మీకు తెలుసు. కొంతమందికి మార్నింగ్ బాగా కాన్సన్ట్రేషన్ కుదురుతుంది, కొంతమందికి నైట్ టైంలో బాగా చదవగలరు. So based on your habits, మీ అలవాట్లను బట్టి ఏది బెస్ట్ టైమో చూస్ చేసుకొని have a routine. ప్రతిరోజు okay evening six o'clock to eight o'clock study time, morning for example five to six నేను స్టడీకి కేటాయిస్తాను అని మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కొంతమందికి అటు ఇటు తిరుగుతూ ఉంటే బుర్రకు బాగా ఎక్కుతాయి.
సో కొంతమందికి అక్కడే కూర్చుంటే మైండ్ ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, రాజమండ్రిలో మొత్తం బజార్లో అంతా తిరుగుతూ ఉంటుంది. కొంతమంది తిరుగుతూ ఉంటే, మనం తిరుగుతుంటే ఫిజికల్గా బ్రెయిన్ కొంచెం స్టడీగా ఉంటుంది అనమాట. సో మీకు ఎలాగ కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతుందో దాన్ని బట్టి ఒక చక్కని రొటీన్ ఎంచుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను చదువుకునేటప్పుడు పాటలు పెట్టుకొని చదువుకునేదాన్ని. అప్పుడు టేప్ రికార్డర్స్ ఉండేవి, అందులో నాకు ఇష్టమైన పాటలు క్యాసెట్ పెట్టుకొని ఆ పాటలు బ్యాక్గ్రౌండ్లో వస్తుంటే నాకు ఇది బాగా ఎక్కేదనమాట. So based on your habits, మీకు ఎలా బెస్ట్గా బ్రెయిన్ అబ్జార్బ్ చేసుకుంటుంది అనుకుంటే అలా మీరు సెట్ చేసుకొని ఒక రొటీన్ సెట్ చేసుకోండి. సిక్స్త్ పాయింట్ ఏంటి అంటే have a study partner. కొన్ని కొంతమంది ఒక్కళ్ళే చదివితే మొత్తం ఒక్కళ్ళే చదివేసి మొత్తం ఒక్కళ్ళే మర్చిపోతారు. సో గ్రూప్ డిస్కషన్స్, లేకపోతే ఒక మంచి టీమ్ని మీరు ఫామ్ చేసుకోగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చాప్టర్ నేను చదువుతాను, సెకండ్ చాప్టర్ నువ్వు చదువు, థర్డ్ చాప్టర్ నువ్వు చదువు, అందరూ ఒక టైంలో గ్యాదర్ అయ్యి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ డిస్కస్ చేసుకోవడం, లేకపోతే రివ్యూ చేసుకోవడం, రివిజన్, ఇలాంటివన్నీ చేయగలిగితే మంచి స్టడీ పార్ట్నర్ని చూస్ చేసుకోండి. కొంతమందికి పోటీ ఉంటే కానీ చదవరు. వాళ్ళు ఒక్కళ్ళే నేను సోలో అనుకుంటే ఇంకా నా బ్రతుకు నా ఇష్టం అన్నట్టు ఫీల్ అవుతారు. ఎదుటి వాళ్ళు ఎవరైనా కొంచెం బాగా చదువుతున్నారంటే వీళ్ళు ఇంకా బాగా చదివేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ ఎక్కువ మార్కులు వచ్చేస్తాయో అని. సో బాగా చదివే వాళ్ళని పక్కన పెట్టుకోండి మీ స్టడీ పార్ట్నర్గా. కొంతమంది ఎలాగంటే మరి చదువు మీద ఇంట్రెస్ట్ లేని ఫ్రెండ్స్ని పెట్టుకుంటారు పక్కన. వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం డైవర్ట్ చేసేస్తారు. So make sure you have a good study partner. Seventh point ఏంటి అంటే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చదువుకున్న చదువుకి తర్వాత ఫ్యూచర్లో ఒక రివార్డు ఉంటుంది. I know so many students, నేను చదువుతున్న టైంలో నాకు కొంతమంది సీనియర్స్ ఉండేవాళ్ళు, స్టడీస్ని చాలా లైట్గా తీసుకున్నారు. ఏముందిలే చదివితే చదువుదాం, లేకపోతే లేదు, మా అమ్మోళ్ళు చదివిస్తున్నారు కదా వాళ్ళ కోసం అన్నట్టుగా చదివేవాళ్ళు. వాళ్ళు బీటెక్ని సెవెన్ ఇయర్స్ చదివారు. బీటెక్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది? ఫోర్ ఇయర్స్ ఉంటే సెవెన్ ఇయర్స్ చదివారనమాట. పాపం నా బీటెక్ అయిపోయింది, నాకు జాబ్ వచ్చేసింది, నాకు పెళ్ళి కూడా అయిపోయింది, ఆమె ఇంకా బీటెక్ చదువుతానే ఉంది, బీటెక్ చదువుతానే ఉంది, ఆ తర్వాత పాపం ఎంటెక్ చదువుతానే ఉంది. ఇప్పటికీ లైఫ్లో సెటిల్మెంట్ లేదు. కారణం ఏంటంటే లైఫ్లో సీరియస్నెస్ ఉండాల్సిన టైంలో సీరియస్నెస్ లేకపోతే ఫ్యూచర్ అంతా రిగ్రెట్ అవ్వాల్సిందే. ఫ్యూచర్లో బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు, మీరు టైం ఎలా కావాలంటే అలా స్పెండ్ చేయొచ్చు. ఇప్పుడు చదవాల్సిన టైంలో ఖచ్చితంగా చదవాలి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ అన్నీ అయిపోయాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏజ్ థర్టీ ఇయర్స్ కదండి, I think for most of the competitive exams. ముప్పై ఒకటో సంవత్సరం ఫస్ట్ థర్టీ ఫస్ట్ బర్త్డే జరుపుకున్న తర్వాత ఏదో గవర్నమెంట్ జాబ్ కొట్టేస్తాను కొట్టేస్తానంటే ఛాన్స్ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే నీ ఏజ్ ఆల్రెడీ అయిపోయింది. When you have opportunities, దేవుడు ఎప్పుడైతే నీకు అవకాశాలు ఇచ్చాడో అప్పుడు చక్కగా చదివి మన స్టడీస్ ద్వారా దేవుడిని మనం మహింపరచచ్చు. These are the tips to follow while studying, సిద్ధపడుతున్నప్పుడు, prepare అవుతున్నప్పుడు. తర్వాత ఎగ్జామినేషన్కు స్పెసిఫిక్గా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వీక్స్లో ఇంక ఎగ్జామ్ ఉంటుంది, దగ్గరలో ఉంది అన్నప్పుడు ఏం చేయాలంటే have a time table. For example ఈ రోజు నుంచి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత క్యాలెండర్ దగ్గర పెట్టుకొని ఈ రోజు నుంచి మీ ఎగ్జామ్ వరకు ఎన్ని వీక్స్ ఉన్నాయి, ఎన్ని డేస్ వస్తున్నాయి, వాటిలో ఎన్ని సండేస్ పోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా బర్త్డేసో పార్టీసో ఫ్యామిలీ సెలబ్రేషన్స్ ఉంటే ఆ రోజుల్లో మీకు అంతగా చదవడానికి అవకాశం ఉండదు. సో ఎన్ని ప్రాపర్గా మీరు ప్లాన్ చేసుకోగలిగిన డేస్ ఉన్నాయో చూసి ఈ సబ్జెక్ట్కి ఈ రోజు, ఈ సబ్జెక్ట్కి ఈ రోజు అలా ప్రాపర్గా మీరు అలొకేట్ చేసి ప్లాన్ చేసుకొని చదవగలిగితే have a proper time table, సక్సెస్ఫుల్గా మీరు ఎగ్జామ్స్ని మరి రాయగలుగుతారు. ఇంకోటి ఏంటంటే have some time to review. కొంతమంది చదివేస్తారు, చదివేసిన తర్వాత రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. క్వశ్చన్ చూడగానే చదివానని గుర్తుంటుంది కానీ ఏం చదివామో గుర్తుండదు. అవునా? అరే కాన్సెప్ట్ చదివాను మొన్నే చదివాను అంటారు కానీ ఏం చదివారో గుర్తుండదు. కారణం ఏంటంటే రివ్యూ లోపం, నో రివిజన్. రివిజన్ లేకపోవడం వల్ల బ్రెయిన్లో ఎక్కడ ఉంటుంది వెనకాల, కానీ అది మాత్రం ముందుకు రాదు. Okay, so have proper review time. ఇంకోటి ఏంటంటే చదువుకునేటప్పుడు you can use markers. నేను యూజువల్గా మార్కర్స్ యూజ్ చేస్తూ ఉండేదాన్ని. మంచి స్కెచ్ పెన్స్ లేకపోతే కలర్ పెన్స్ ఇవి యూజ్ చేసి ఫార్ములాస్ లేకపోతే మరి డిఫికల్ట్ టర్మ్స్ అట్లాంటివి ఉంటాయి కదా, కొన్ని మనకి వెంటనే గుర్తుండవు, కష్టమైన అలాంటివి ఏంటంటే మరి అండర్లైన్ చేయడం, లేకపోతే బాక్స్ కొట్టడం, లేకపోతే స్టార్ పెట్టడం ఇలాంటివి ఉండే అనమాట. సో క్వశ్చన్ చూడగానే ఓకే ఇంది ఈ క్వశ్చన్కి మొత్తం మ్యాటర్ అంతా మనం గుర్తుపెట్టుకోక్కర్లేదు, ఆ పర్టిక్యులర్ కాన్సెప్ట్ లేకపోతే ఆ పర్టిక్యులర్ లాజిక్ లేకపోతే పర్టిక్యులర్ ఫార్ములా గుర్తుపెట్టుకుంటే మీకు క్వశ్చన్ ఎలా అడిగినా మీరు రాయగలరు. సో అలాంటి important things you can use markers. కొన్నిసార్లు చిన్న చిన్న ఫ్లాష్ కార్డ్స్ కూడా యూజ్ చేయొచ్చు. చిన్న చిన్న పేపర్స్లో రాసుకొని మీరు ట్రావెల్ టైంలో ఒకవేళ కాలేజ్కి స్కూల్కి బస్సులో వెళ్ళేటప్పుడు ఆ చిన్న చిన్న ఫ్లాష్ కార్డ్స్ చూసుకుంటా మీరు రివ్యూ చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎగ్జామినేషన్ టైంలో very important thing, take breaks. ఇందాక పాల్ గారు చెప్పారు వాకింగ్కి వెళ్తే చాలా మంచిదని. సో ఏమీ చదవకుండా వాకింగ్కి వెళ్ళిపోవద్దు. ఓకే, ఏమీ చదవకుండా అరగంట వాకింగ్కి వెళ్ళిపోయి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, అలసిపోయానని చక్కగా కడుపు నిండా భోజనం చేసేసి నిద్ర వచ్చేస్తుందని పడుకోవద్దు. ఓకే, సో ఒక వన్ అవర్ చదవండి. వన్ అవర్ చదివిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ బ్రేక్ తీసుకోండి. బ్రేక్ తీసుకొని నడుస్తూ ఉన్నప్పుడు, వాకింగ్ చేస్తున్నప్పుడు ఆ వన్ అవర్ ఏం చదివారో అది ఒకసారి రివ్యూ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ ఎగ్జామ్లో వస్తే నేను ఎలా రాస్తాను. సో that way మీరు బ్రేక్స్ తీసుకోవడం వల్ల అసలు ఎంత బుర్రలోకి ఎక్కింది, ఎంత కంటైన్ చేస్తున్నారు, ఒకవేళ ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ అడిగితే మీరు ఏం ఆన్సర్ చేస్తారో మీకు ఒక పిక్చర్ వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ టైంలో ఏం చదివారో కూడా గుర్తులేదంటే you have to come back and read it again, ఇంకొకసారి మళ్ళీ చదవాలి. దాన్ని బట్టి మీరు ప్రాపర్గా మరి స్టడీ చేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఫైనలీ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఏం చేయాలి, ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఏం చేయాలి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే అటెంప్ట్ your best questions. నీకు బెస్ట్గా ఆన్సర్ ఏది తెలిస్తే అది రాయండి. ఎందుకంటే first impression is the best impression అంటారు కదా. ఎగ్జామినర్స్కి లేకపోతే ఇవాల్యుయేటర్స్కి మొత్తం మీ పేపర్ అంతా చదివే టైం ఉండదు, ఓపిక అంతకంటే ఉండదు. సో ఫస్ట్ క్వశ్చన్ లేక first two or three questions మీరు ఎలా ఆన్సర్ చేస్తారో దాన్ని బట్టి నెక్స్ట్ క్వశ్చన్స్ కూడా ఆటోమేటిక్గా మార్కులు వేసుకొని వెళ్ళిపోతారు. కొంతమంది ఏం చేస్తారంటే క్వశ్చన్ పేపర్లో ఫస్ట్ క్వశ్చనే నేను రాస్తానని ఏమి రాకపోయినా అదే మొదలు పెడతారు, వాళ్ళకి తెలిసిన సుత్తంతా. సో ఆ సుత్తంతా ఇవాల్యుయేటర్ చదివి వీళ్ళకి ఏమీ రాదని మీరు సరిగ్గా రాసిన క్వశ్చన్స్ కూడా తక్కువ మార్క్స్ వేసేస్తారు. Okay, so make sure you answer your best questions. నీకు నిజంగా పేపర్లో బాగా వచ్చిన క్వశ్చన్స్ ఏంటో వాటిని ఫస్ట్ రాయండి. దాని తర్వాత మీకే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఓకే, I'm writing something, నాకు మంచి మార్క్స్ వస్తాయి, నేను పాస్ అవుతాననే కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి ఆ తర్వాత క్వశ్చన్స్ కూడా మీరు బాగా రాయగలుగుతారు. తర్వాత సెకండ్ పాయింట్ టైం మేనేజ్మెంట్. రెండు మూడు క్వశ్చన్లకే మొత్తం టైం అంతా యూస్ చేసేసి కొంతమంది రిమైండర్ బెల్ కొడతారు కదా కాలేజ్లో ఆర్ స్కూల్స్లో, ఎగ్జామినేషన్ సెంటర్స్లో. అప్పుడు అయ్యో ఇంకా ఫైవ్ క్వశ్చన్స్ రాయాలి, సెవెన్ క్వశ్చన్స్ రాయాలని టెన్షన్ పడద్దు. టైం చూసుకుంటా రాయండి. ఏ క్వశ్చన్కి ఎంత టైం కేటాయించాలో చక్కగా ప్లాన్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే హ్యాండ్ రైటింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది చెత్తగా రాస్తారు, మ్యాటర్ బాగుంటుంది కానీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్లా ఉంటుంది అనమాట. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ డాక్టర్కి మందుల షాప్ వాడికి తప్ప ఎవరికి అర్థం కాదు. అంతేనా? మనకు అర్థమవుతుందా? అర్థం కాదు. కొంతమంది అలా రాస్తారన్నమాట, పెద్ద ఫిలాసఫర్ లాగా రాస్తారు. అలా రాస్తే లాభం లేదు. మంచి హ్యాండ్ రైటింగ్తో నీట్గా రాయగలిగితే, లెజిబుల్గా రీడబుల్గా రాస్తే చక్కగా మరి మంచి మార్క్స్ వేయడానికి అవకాశం ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఇంపార్టెంట్ ఒక క్వశ్చన్లో మీరు ఆన్సర్ చేసేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏముంటాయో అవి అండర్లైన్ చేయండి. అర్థమవుతుందా? మీరు ఫర్ ఎగ్జాంపుల్ చాలా పెద్ద ఆన్సర్ ఉంది, అదంతా చదవడానికి ఇవాల్యుయేటర్కి టైం ఉండదు. మెయిన్ పాయింట్స్ ఏముంటాయో వాటిని ఏం చేయాలంటే ఒక మార్కర్ తీసుకొని, ఒక బ్లూ స్కెచ్ పెన్ లేకపోతే బ్లాక్ స్కెచ్ తీసుకొని అండర్లైన్ చేస్తే ఇవాల్యుయేటర్ వస్తాడు, ఓకే ఇది ఉందా, ఈ కాన్సెప్ట్ ఉందా, done, seven marks, ten marks, eight marks మీకు వేసేస్తారు. Okay, so you make sure you use markers. Important formulas, concepts ఇవన్నీ చక్కగా బాక్స్ కొట్టడం లేకపోతే అండర్లైన్ చేయడం ఇలాంటివి చేయండి. అవసరం లేకపోయినా ఆ కాన్సెప్ట్కి రిలేటెడ్ డయాగ్రామ్స్, ఫ్లో చార్ట్స్ ఏమైనా ఉంటే వేయండి. అర్థమవుతుందా? వాళ్ళు అడిగితేనే నేను వేస్తానని కూర్చోద్దు. మీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసో ఫస్ట్ టూ త్రీ క్వశ్చన్స్కి చక్కగా రాయండి. దాన్ని బట్టి ఇవాల్యుయేటర్కి ఒక మంచి ఒపీనియన్ ఫామ్ అవుతుంది మీ పేపర్ మీద. మీ ఫేసెస్ కనబడవు కదా, మీరు ఎంత బ్రిలియంట్ పీపులో మన ఫేసులు కనబడవు కాబట్టి మన పేపరే కనబడుతుంది. ఏదన్నా రిలేటెడ్ పిక్చర్సో లేకపోతే డ్రాయింగ్సో ఏమన్నా ఉంటే అవన్నీ చక్కగా వేయండి. తర్వాత ఇంకోటి ఏంటంటే లాంగ్ ఆన్సర్స్ ఉంటే రెండు మూడు పేజీలు మొత్తం అలా రాసుకుంటూ వెళ్ళిపోకుండా పారాగ్రాఫ్స్ కింద వాటిని డివైడ్ చేసి రాయగలిగితే మరి చక్కగా చదవడానికి అవకాశం ఉంటుంది. ఈ కాన్సెప్ట్స్ అన్నీ ఫాలో అవ్వండి.
ఫైనల్గా బైబిల్లో నుంచి ఒక మాట మీ జ్ఞాపకం చేసి నేను ముగించాలని ఆశపడతాను. కొలసి పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట ఉంటుంది, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తములైనవి. దేవునికి ఉన్న ఒక పేరు ఏంటంటే he is an all knowing God. అన్నీ ఆయనకి తెలుసు. అసలు టెక్స్ట్ బుక్స్ రాసిన వాళ్ళకి జ్ఞానం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చారు. నువ్వు జ్ఞానం అడిగితే నీకు ఆయన తప్పకుండా ఇస్తాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం, it is the best promise to claim. ఎగ్జామ్కి వెళ్ళే ప్రతిసారి ఏదైనా వాగ్దానం ఉందా నేను దేవుని సన్నిధిలో పట్టుకొని ఆయన అడగడానికి అంటే James chapter one verse five. ఒకవేళ స్టూడెంట్స్గా ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వచనాన్ని బైహార్ట్ చేయండి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుకొనేళ్ళ వారు దేవుని అడగవలెను, ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా జ్ఞానము దయచేయను. జ్ఞానము కొదువుగా ఉంటే ఏం చేయాలంట? అడగాలంట. అడిగితే చాలు, దేవుడు గద్దించకుండా ఎలా ఇస్తాడంటే కొంచెం కొంచెం ఇవ్వడంట, ధారాళంగా ఇస్తాడంట. I know there are so many people who who are struggling with memory power. జ్ఞాపక శక్తి లేదండి, చదువుతున్నాను కానీ గుర్తుండదు, ఎంతో కష్టపడతాను కానీ మార్కులు మాత్రం రావట్లేదు. జ్ఞానము కొదువుగా ఉంటే జ్ఞానాధారమైన యేసే దగ్గరికి వెళ్ళి, జ్ఞానం కొదువుగా ఉంటే అడగమన్నావు కదా ప్రభా, నీ జ్ఞానము నాకు దయచే అని నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో ఆయన తన జ్ఞానముతో నిన్ను నింపు.